Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
దేశంలో కోట్లాది మంది హిందువులే కాదు, ఇందాక మీకు చెప్పాం, అన్ని మతాలలో రాముల వారి భక్తులు ఉంటారు. వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఒక్కసారి అయ్యా మా ఎమ్మెల్యే తెలియక తప్పు చేశాడు, మా ఎమ్మెల్యే తరపున మీ అందరికీ నేను క్షమాపణ చెప్తున్నాను, మీరు మా ఎమ్మెల్యేతో కూడా మీకు క్షమాపణ చెప్పిస్తాను అని ఒక్క మాట మాట్లాడే నోటెంబడి ఒక్క మాట వచ్చిందా అండి? ఎందుకోసం రాదు. ఎందుకంటే మతం మీద గౌరవం ఉంటే, పరమతాల మీద మంచి ఒపీనియన్ ఉంటే మనం వాళ్ళని గౌరవించాలి, సాంప్రదాయాలను గౌరవించాలని ఆలోచన ఉన్న వాడికి ఇవన్నీ వస్తాయి. అసలు ఏమీ లేనాడు ఏదైనా రాజకీయం అనుకునే వాడికి రాజకీయ ఆలోచనలే వస్తాయి. మేము అన్నీ కూడా అభివృద్ధి సంక్షేమం నుంచి ఆలోచించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన నాయకత్వంలో పనిచేసే మాకు ఇలాంటి ఆలోచనలే ఉంటాయి తప్పితే అలాంటి ఆలోచనలు ఉండవు. అందుకనే మా ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లో సగర్వంగా మేము చెప్తున్నాం, ఒక్క గుడి మీద దాడి జరగలేదు, ఒక్క పూజారి గారిని అవమానించలేదు, ఒక అర్చకుడికి అపచారం జరగలేదు, ఎక్కడ ఎటువంటివి జరగకుండా ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలలు మేము దిగ్విజయంగా నడిపాం. ఎటువంటి ఎవరికి బాధలు కలిగించకుండా హిందూ మతాన్ని గౌరవిస్తున్నాం, ముస్లింలను గౌరవిస్తాం, క్రిస్టియన్లను గౌరవిస్తాం, అన్ని మతాలని సమమార్గంలో పెట్టే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరొక్కసారి అయ్యా ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు ఆలోచించుకోండి, అయ్యా మాజీ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు ఆలోచించుకోండి. ఒక్కసారి హిందూ మతం మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ మీ ఎమ్మెల్యే చేసినటువంటి ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్ష గారు చేసినటువంటి ఎవరైనా మూడు ముళ్ళు వేస్తారండి? అసలు మతిందా? అమ్మవారండి సీతమ్మ అంటే ఏంటి? ఒక సిద్ధాంతంగా ఆమె ఏంటి సీతమ్మ అనేది మనం ఒక దేవత కింద, దేవుడు దేవత, ఆమెకు నువ్వు వెళ్ళి తాళి బొట్టు కడతావా? ఏమైనా మతుందా? అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా మీరు? ఒకసారి ఆలోచించండి. ఇలాంటి వ్యక్తులు మీరు పక్కన పెట్టుకుని ఏం సాధిస్తారు? మిమ్మల్ని చూసి వాళ్ళు అలాగే తయారవుతున్నారు. ఒకసారి మరొక్కసారి మీరు ఆలోచన చేసి హిందువులపై జరిగే దాడిని ఇలాంటివి జరగకుండా చూడాలని, హిందూ మతాన్ని అవమానపరచడం కోసం మీరు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి మరొక్కసారి మీకు హెచ్చరిస్తున్నాం. ఇలాంటివి భవిష్యత్తులో జరగకుండా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం.
ఇక అక్కడ కరుణాకర్ రెడ్డి గారు మొన్న మాట్లాడుతూ ఓ మాట అన్నారు, అసలు తిరుపతిలో అంతా కూడా రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి, అంతా కూడా సక్రమంగా లేదు, ప్రతి చోట నీకు అక్రమాలే జరుగుతున్నాయని చెప్పినటువంటి పెద్ద మనిషి కరుణాకర్ రెడ్డి గారు. అయ్యా కరుణాకర్ రెడ్డి గారు, ఒక్కసారి మీ గతం చూసుకోండి. మీరు రా వెంకటేశ్వర స్వామి నల్లరాయి అన్నటువంటి వ్యక్తి మీరు కాదా? ఒక్కసారి మిమ్మల్ని నేను అడుగుతున్నా, నల్లరాయి అని అన్నారా అనలేదా? తర్వాత మీ పిల్లల వివాహాలు క్రిస్టియన్ పద్ధతిలో చేశారా లేదా? ఈ రెండింటికి మీరు సమాధానం ఇప్పుడు దాకైనా చెప్పారా? పదవి అనుభవించారు, రెండుసార్లు టీటీడీ చైర్మన్ చేశారు, అన్నీ అనుభవం. ఇప్పటికైనా నిజం మాట్లాడండి, తప్పులేదు. మీ చైర్మన్షిప్లోనే అక్రమాలు జరిగినాయి, అన్ని మత ప్రచారం జరిగింది. కింద మీరు ముంతాజ్ అయితే వాళ్ళకి ఇది ఇచ్చారు, హోటల్స్కి ఇచ్చారు, రకరకాల కార్యక్రమాలు చేశారు. మీరు అన్నీ చేసింది మీరు తిరుపతి లడ్డులో నాణ్యత లోపించింది, అన్ని ప్రసాదాల్లో నాణ్యత లేదు. పైన మీకు ఆ అన్నప్రసాదం, తిరుమాంగ అన్నప్రసాదం దగ్గర గొడవలైనాయి. ఇవన్నీ మీ దగ్గర జరిగినాయండి. ఇవన్నీ మర్చిపోయి వాళ్ళు మీరేదో ప్రపంచం మొత్తానికి సిద్ధులు లెక్క వచ్చేసి మీకు మీ దగ్గర జరుగుతుంది, మీ దగ్గర జరుగుతుంది, జరగంది జరిగినట్టు ఊహించుకోవటం, ఆరోపణలు చేయటం. అది ఆరోపణలు రాజకీయ ఆరోపణలు చేయండి, దేవుడి మీద వద్దు. మనం హిందూ పవిత్ర దేవాలయం, ప్రపంచం మొత్తానికి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవదేవుడు వెంకటేశ్వర స్వామి దేవాలయం. అక్కడ ఏదైనా నిజంగా జరిగితే మీరు రండి, మాట్లాడదాం, చేద్దాం, దీని మీద తగినటువంటి యాక్షన్ తీసుకోమని మేము కూడా మీ తరపున పోరాటం చేస్తాం. తప్పు జరిగితే, తప్పు జరగకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇది పద్ధతి కాదు. అందుకనే నిన్న మేము ఇది జరగంగానే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అదేవిధంగా మన ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. రామనారాయణ రెడ్డి గారు ఇందాక పార్టీ ఆఫీస్కి వచ్చి గ్రీవెన్సల్లో కూర్చున్నప్పుడు చెప్పారు, మీరు అడిగిన దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ దీని మీద రిపోర్ట్ వస్తుంది, ఇది ఎండోమెంట్లు టెంపులా కాదా అనేది కూడా చూస్తున్నాం, క్రిమినల్ కేసు కూడా పెడతాం, ఎందుకంటే ఇది చేయకూడదు, చేశాడు కాబట్టి క్రిమినల్ కేసు ఉంటుంది. అదేవిధంగా అక్కడ కనుక ఇలాంటివి జరిగితే దీని మీద యాక్షన్ ఏ విధంగా తీసుకోవాలనేది కూడా చేస్తామని చెప్పారు. ఇంకోటి కూడా ఆయన్ని నేను రిక్వెస్ట్ చేశాను, అయ్యా ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఆగమ శాస్త్రం ప్రకారం ప్రతి గుడిలో కూడా ఆగమ శాస్త్ర కమిటీలు ఉండాలని చెప్పాం. మన మేనిఫెస్టోలో పెట్టింది జీవో చేసాం, అది కూడా ఇంప్లిమెంట్ కావాలని మేము అడిగాం. హండ్రెడ్ పర్సెంట్ వాటన్నిటిని కూడా చేస్తామని చెప్పారు. అందుకని మరొకసారి ఈ దీని మీద యాక్షన్ తీసుకున్నందుకు నేను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని మరొకసారి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.